ఆంజనేయపుత్రుడు, చలనచిత్ర ధీరుడు, ఆంజనేయ స్వామి పరమభక్తుడు మన మెగాస్టార్ చిరంజీవిగా ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందినాడు. తాజాగా పద్మ విభూషణుడుగా ఒక వెలుగు పొందుతున్నాడు. ఆయన కొణిదెల శివశంకర వరప్రసాదుడు మెగాస్టార్ చిరంజీవుడు. ఇప్పుడు ఈయనకి చరిత్రలో నిలిచిపోయే, చిరస్మరణీయంగా మిగిలిపోయే గిఫ్ట్ ఇచ్చేందుకు ప్లాన్ చేస్తున్నారు మన డైరెక్టర్ ప్రశాంత్ వర్మ. ఆంజనేయుడి పరమభక్తుడైన ఆయనను ఆ పాత్రలోనే ఆవిష్కరించే ప్రయత్నం చేయాలని చూస్తున్నారు. ఇదే విషయం తాజాగా ఒక ఇంటర్వ్యూలో చెప్పి తెగ వైరల్ అవుతున్నారు. హనుమాన్ ఈ సినిమా సూపర్ హిట్ తర్వాత జై హనుమాన్ అంటూ మరో పాన్ ఇండియా సినిమాని మొదలుపెట్టిన ప్రశాంత్ వర్మ ఈ సినిమాలో మెగాస్టార్ చిరంజీవిని హనుమంతుడిగా చూపించాలని అంటున్నారు. ఇదే విషయం చిరంజీవి గారితో మాట్లాడేందుకు ప్రయత్నం చేస్తున్నారని తెలిసింది. ఈ విషయం కాస్త తెలుగు స్టేటస్లోనే కాకుండా సోషల్ మీడియాని కూడా షేక్ చేస్తుంది. చిరు హనుమంతుడి పాత్ర చేస్తే కన్నుల పండుగే అని టాక్ బయటకు వస్తుంది. చిరంజీవికి చరిత్రలో నిలిచిపోయే గిఫ్ట్ చిరుకు ఇస్తున్నట్లు ప్రశాంత్ వర్మ చెప్పడం జరిగింది. చిరంజీవి గారు ఈ పాత్ర కోసం పదహైదు రోజుల కాల్ షీట్స్ కూడా ఇచ్చారంట. చిరంజీవి గారు ఇప్పుడు విశ్వంబర సినిమా షూటింగ్లో బిజీగా ఉన్నాడు. ఆంజనేయ స్వామి పాత్ర కాబట్టి చిరంజీవి గారు డబ్బులు కూడా తీసుకోకుండా ఈ సినిమా చేయబోతున్నాడని తాజా సమాచారం. చిరంజీవి గారికి హనుమంతుడి పాత్రలో మెప్పించగలడా? ఈ పాత్రకి ఎవరు బాగా సెట్ అవుతారో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you. జై మెగాస్టార్ చిరంజీవి.